హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం Telugu Titans versus Jaipur Pink Panthers match preview అయితే చూడబోతున్నాం. మనం డిస్కస్ చేయబోయే టాపిక్స్ ఏంటంటే టూ టీమ్స్ మధ్య హెడ్ టు హెడ్ రికార్డ్ ఎలా ఉంది, లాస్ట్ 5 గేమ్స్ రిజల్ట్స్ ఏంటి, టూ టీమ్స్ స్టార్టింగ్ 7 ఎలా ఉండే ఛాన్స్ ఉంది, టైటాన్ ప్లేయర్స్ లాస్ట్ 2 మ్యాచెస్లో ఎలా పర్ఫామ్ చేశారు అండ్ 2 మ్యాచెస్లో చేసిన మేజర్ మిస్టేక్స్ ఏంటి, ఫైనల్గా బోత్ కోచెస్ యొక్క పీకేఎల్ ట్రాక్ రికార్డ్ ఎలా ఉందని చూద్దాం. ముందుగా హెడ్ టు హెడ్ రికార్డ్ చూసుకుంటే టూ టీమ్స్ మధ్య 21 మ్యాచెస్ జరిగాయి. ఇందులో టైటాన్స్ టీమ్ 8 మ్యాచెస్ విన్ అయింది and Jaipur team 12 matches win అయింది. ఒక మ్యాచ్ టైగా ముగిసింది. లాస్ట్ 5 గేమ్స్ రిజల్ట్ చూసుకుంటే మొత్తం 5 మ్యాచెస్లో కూడా జైపూర్ టీమే విన్ అయింది. బట్ అప్పుడున్న ఆ టీంకి ఇప్పుడు సీజన్ 12లో ఉన్న టీంకి చాలా డిఫరెన్స్ అయితే ఉంది. తెలుగు టైటాన్స్ టీమ్ స్టార్టింగ్ 7 చూసుకుంటే సెంటర్ మ్యాన్ గా Ashish Narwal ఉంటాడు, లెఫ్ట్ కార్నర్ లో అంకిత్ జగ్లాన్ ఉంటాడు, రైట్ కార్నర్ లో Shubham Shinde ఉంటాడు, లెఫ్ట్ ఇన్ లో Bharat Hooda ఉంటాడు, రైట్ ఇన్ లో Vijay Malik ఉంటాడు, లెఫ్ట్ కవర్ లో Ajit Pawar ఉంటాడు, రైట్ కవర్ లో Sagar Rawal ఉంటాడు. లెఫ్ట్ కార్నర్ లో సబ్స్టిట్యూట్ గా అమన్ ఆడే ఛాన్స్ ఉంది. తమిళ తెలుగు జరిగిన మ్యాచ్ లో Arjun Deshwal లెఫ్ట్ కార్నర్ అంకిత్ని టార్గెట్ చేయడంతో అమన్ సబ్స్టిట్యూట్ గా వచ్చాడు. అమన్ ట్యాకిల్స్ బాగా చేశాడు, but 2 times end line cross చేశాడు. సో అందువల్ల అయితే పాయింట్స్ రాలేదు. ఫస్ట్ మ్యాచ్ లో అమన్ 2 ట్యాకిల్ పాయింట్స్ స్కోర్ చేశాడు. యూపీ యోధాస్ జరిగిన సెకండ్ మ్యాచ్ లో లెఫ్ట్ కార్నర్ లో అంకిత్ జగ్లాన్ ఉన్నాడు. తనైతే 2 ట్యాకిల్ పాయింట్స్ స్కోర్ చేశాడు. రైట్ కవర్ లో సాగర్ కి రీప్లేస్మెంట్ గా అవి దుహాన్ ఉంటాడు. ఎందుకంటే సాగర్ ఫస్ట్ మ్యాచ్ లో 4 ఫెయిల్ ట్యాకిల్స్ చేశాడు అండ్ 6 ట్యాకిల్స్ అటెంప్ట్ చేసి 2 పాయింట్స్ స్కోర్ చేశాడు. సెకండ్ మ్యాచ్ లో సాగర్ 3 ఫెయిల్ ట్యాకిల్స్ చేశాడు అండ్ 4 అటెంప్ట్స్ లో 1 పాయింట్ స్కోర్ చేశాడు. మోస్ట్లీ ఈ మ్యాచ్ లో అవి దుహాన్ ఆడే ఛాన్స్ ఉంది. తను లాస్ట్ మ్యాచ్ లో 2 ట్యాకిల్స్ అటెంప్ట్ చేసి 1 ట్యాకిల్ పాయింట్ స్కోర్ చేశాడు అండ్ వేరే ప్లేయర్స్ ట్యాకిల్ చేసినప్పుడు కూడా మంచిగా సపోర్ట్ ఇస్తున్నాడు. రైట్ కార్నర్ లో ఉన్న Shubham Shinde ఫస్ట్ మ్యాచ్ లో ఎక్సలెంట్ గా పర్ఫామ్ చేశాడు. ఫస్ట్ మ్యాచ్ లో తను 4 పాయింట్స్ స్కోర్ చేశాడు అండ్ సెకండ్ మ్యాచ్ లో Shubham Shinde ఫెయిల్ అయ్యాడని చెప్పాలి. 4 అటెంప్ట్స్ లో 3 ఫెయిల్ ట్యాకిల్స్ చేశాడు అండ్ 1 ట్యాకిల్ పాయింట్ స్కోర్ చేశాడు. లెఫ్ట్ కవర్ లో Ajit Pawar ఉంటాడు. ఫస్ట్ మ్యాచ్ లో 1 ట్యాకిల్ పాయింట్ స్కోర్ చేశాడు అండ్ ఫెయిల్ ట్యాకిల్స్ ఏం చేయలేదు. బట్ సెకండ్ మ్యాచ్ లో క్రూషియల్ టైంలో ఫెయిల్ ట్యాకిల్స్ చేశాడు. తను టోటల్ గా 4 అటెంప్ట్స్ లో 2 ట్యాకిల్ పాయింట్స్ స్కోర్ చేశాడు. రైడింగ్ లో చూసుకుంటే Vijay Malik ఫస్ట్ మ్యాచ్ లో 14 రైడ్స్ చేసి 6 పాయింట్స్ స్కోర్ చేశాడు అండ్ సెకండ్ మ్యాచ్ లో Vijay Malik ఎక్సలెంట్ గా పర్ఫామ్ చేసి సూపర్ 10 స్కోర్ చేశాడు. తను 18 రైడ్స్ లో 13 రైడ్ పాయింట్స్ స్కోర్ చేశాడు అండ్ 1 ట్యాకిల్ పాయింట్ స్కోర్ చేశాడు. Vijay Malik అయితే యూపీలో జరిగిన మ్యాచ్ లో చాలా ఫస్ట్రేటెడ్ గా కనిపించాడు. యూజువల్ గా తను చాలా కామ్ గా కెప్టెన్సీ చేస్తాడు, బట్ ఈ మ్యాచ్ లో కొంచెం అగ్రెసివ్ గా ఉన్నాడు. భరత్ ఫస్ట్ మ్యాచ్ లో చాలా బాగా పర్ఫామ్ చేశాడు. 18 రైడ్స్ చేసి 9 రైడ్ పాయింట్స్ స్కోర్ చేశాడు అండ్ 2 ట్యాకిల్ పాయింట్స్ స్కోర్ చేశాడు. బట్ సెకండ్ మ్యాచ్ లో ఫెయిల్ అయ్యాడు. 8 రైడ్స్ చేసి కేవలం 2 పాయింట్స్ స్కోర్ చేశాడు. తన యోధాస్ టీం 4 టైమ్స్ ట్యాకిల్ చేసింది. దీంతో భరత్ ప్లేస్ లో జై భగవాన్ ని సబ్స్టిట్యూట్ గా తీసుకొచ్చారు. Ashish Narwal ఫస్ట్ మ్యాచ్ లో 7 రైడ్స్ చేసి 3 పాయింట్స్ స్కోర్ చేశాడు అండ్ సెకండ్ మ్యాచ్ లో 5 రైడ్స్ చేసి 2 పాయింట్స్ స్కోర్ చేశాడు. ఈ ప్లేయర్ కి టైటాన్స్ టీం ఎక్కువగా ఛాన్సెస్ ఇవ్వడం లేదు. లాస్ట్ సీజన్ లో do or die specialist గా ఉన్నాడు. బట్ ఈ సీజన్ లో mostly Bharat do or die raid చేస్తున్నాడు కాబట్టి ఆశీష్ కి ఎక్కువగా ఛాన్సెస్ రావట్లేదు. సబ్స్టిట్యూట్ రైడర్ చూసుకుంటే చేతన్ సాహు యూపీతో జరిగిన మ్యాచ్ లో 7 రైడ్ చేసి 4 రైడ్ పాయింట్స్ స్కోర్ చేశాడు. జై భగవాన్ సెకండ్ మ్యాచ్ లో 2 రైడ్ చేసి 1 బోనస్ పాయింట్ స్కోర్ చేశాడు. తెలుగు టైటాన్స్ టీం చేస్తున్న బిగ్ మిస్టేక్ ఏంటంటే రైట్ కార్నర్ లో ఆల్రెడీ స్ట్రాంగ్ డిఫెండర్ అయిన Shubham Shinde ఉన్నాడు.
బట్ సబ్స్టిట్యూట్ ప్లేయర్స్ చూసుకుంటే ఎక్స్ట్రాగా 2 రైట్ కార్నర్స్ ఉన్నారు. వాళ్ళు ఎవరంటే శంకర్ గదయ్ అండ్ అమీర్ హెచ్. దీనివల్ల టైటాన్స్ టీం ఫస్ట్ మ్యాచ్ లో సబ్స్టిట్యూట్ గా ఒక రైడర్ ని తక్కువగా ఆడించారు. అండ్ సెకండ్ మ్యాచ్ చూసుకుంటే లెఫ్ట్ కవర్ కి సబ్స్టిట్యూట్ గా ఏ ప్లేయర్ ని పెట్టలేదు. లెఫ్ట్ కవర్ లో Ajit Pawar అయితే క్రూషియల్ టైంలో ఫెయిల్ ట్యాకిల్ చేశాడు. ఈ మ్యాచ్ లో కూడా లెఫ్ట్ కవర్ లో బ్యాకప్ ప్లేయర్ ని పెట్టకపోతే బ్యాక్ ఫైర్ అయ్యే ఛాన్స్ ఉంది. అండ్ లెఫ్ట్ కవర్ లో చూసుకుంటే సబ్స్టిట్యూట్ గా బంటూ మాలిక్ ఉన్నాడు. అండ్ రైట్ కవర్ లో ఆల్రెడీ అభిదోహన్ ఆడుతున్నాడు. ఇద్దరు కాంబినేషన్ వర్కౌట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఎందుకంటే యువ కబడ్డీలో ఇద్దరు ప్లేయర్స్ ఒకే టీంకి ఆడతారు. టైటాన్స్ టీమ్ మేజర్ గా డిఫెన్స్ లో మిస్టేక్స్ చేస్తుంది. అడ్వాన్స్ ట్యాకిల్స్ ఎక్కువగా చేస్తున్నారు. ఫస్ట్ మ్యాచ్ లో తక్కువ మిస్టేక్స్ చేశారు. But very next day match ఉండడంతో రెక్టిఫై చేసుకునే టైం లేదు. మీరు చూస్తే ఫస్ట్ మ్యాచ్ లో ఇంకా 9 మినిట్స్ ఉందన్నప్పుడు టైటాన్స్ టీమ్ 7 పాయింట్స్ లీడ్ లో ఉంది. బట్ లాస్ట్ లో ఎక్కువగా మిస్టేక్స్ చేశారు. మెయిన్ గా Pawan Sehrawat చేసిన రైడ్ గేమ్ ని తెల్లవసేపు టర్న్ చేసింది. సెకండ్ మ్యాచ్ లో చూసుకుంటే టైటాన్స్ టీం ఒక్కసారి కూడా లీడ్ లో లేదు. బట్ స్టిల్ 10 పాయింట్స్ డిఫరెన్స్ ని 3 పాయింట్స్ డిఫరెన్స్ వరకు తీసుకొచ్చారు. బట్ లాస్ట్ వరకు ఆ ఫామ్ ని కంటిన్యూ చేయలేదు. దీంతో టైటాన్స్ టీం 5 పాయింట్స్ డిఫరెన్స్ తో మ్యాచ్ ఓడిపోయింది. జైపూర్ పింక్ ప్యాంథర్స్ టీం తమ ఫస్ట్ మ్యాచ్ ని పాట్నాకి అగెనెస్ట్ గా ఆడారు అండ్ 3 పాయింట్స్ డిఫరెన్స్ తో గెలిచారు. సో మోస్ట్లీ టైటాన్స్ జరిగే మ్యాచ్ లో కూడా సేమ్ స్టార్టింగ్ 7 తో ఆడే ఛాన్స్ ఉంది. జైపూర్ కి లెఫ్ట్ కార్నర్ లో తమ కెప్టెన్ అయిన Nitin Rawal ఉంటాడు. తన లాస్ట్ సీజన్ లో బెంగళూరు టీమ్ కి ఆడి ఎక్సలెంట్ గా పర్ఫామ్ చేశాడు. 22 మ్యాచ్లో 74 ట్యాకిల్ పాయింట్స్ స్కోర్ చేశాడు. పాట్నా జరిగిన మ్యాచ్ లో 5 ట్యాకిల్స్ అటెంప్ట్ చేశాడు. ఇందులో ఏకంగా 4 ఫెయిల్ ట్యాకిల్స్ ఉన్నాయి అండ్ ఒక ట్యాకిల్ పాయింట్ స్కోర్ చేశాడు. ఈ మ్యాచ్ లో తన పర్ఫార్మెన్స్ అయితే బాగాలేదు. రైట్ కార్నర్ లో Ronak Singh ఉంటాడు. తన సీజన్ 11 నుండి జైపూర్ టీంలోనే ఉన్నాడు. పాట్నా జరిగిన మ్యాచ్ లో 2 ట్యాకిల్ పాయింట్స్ స్కోర్ చేశాడు. లెఫ్ట్ కవర్ లో వైస్ కెప్టెన్ అయిన Reza Mirbagheri ఉంటాడు. సీజన్ 11 లో 58 ట్యాకిల్ పాయింట్స్ స్కోర్ చేశాడు. పాట్నాతో జరిగిన మ్యాచ్ లో 7 ట్యాకిల్స్ అటెంప్ట్ చేసి 3 ట్యాకిల్ పాయింట్స్ స్కోర్ చేశాడు. ఇందులో 4 ఫెయిల్ ట్యాకిల్స్ ఉన్నాయి. రైట్ కవర్ లో ఆశీష్ కుమార్ ఉంటాడు. తనైతే పాట్నా జరిగిన మ్యాచ్ లో 7 ట్యాకిల్స్ అటెంప్ట్ చేశాడు. ఇందులో ఏకంగా 6 ఫెయిల్ ట్యాకిల్స్ ఉన్నాయి అండ్ ఓన్లీ ఒక ట్యాకిల్ పాయింట్ స్కోర్ చేశాడు. జైపూర్ కి రైట్ కవర్ వీక్ లింక్ లా కనిపిస్తుంది. So Titans team right cover target చేసి పాయింట్ స్కోర్ చేయాలి. రైడర్స్ చూసుకుంటే Nitin Kumar season 10 and season 11 లో బెంగాల్ వారియర్స్ టీంలో ఉన్నాడు. అండ్ సీజన్ 11 లో 14 మ్యాచెస్ ఆడి 118 పాయింట్స్ స్కోర్ చేశాడు. పాట్నా జరిగిన మ్యాచ్ లో సూపర్ 10 స్కోర్ చేసి జైపూర్ విన్నర్లో కీ రోల్ ప్లే చేశాడు. తను టోటల్ గా 20 రైడ్స్ చేసి 13 రైడ్ పాయింట్స్ స్కోర్ చేశాడు. సెకండ్ రైడర్ గా ఇరాన్ ప్లేయర్ అయిన అలీ సమాధి ఉంటాడు. తనకి ఇదే ఫస్ట్ పీకేఎల్ సీజన్. తన డెబ్యూ మ్యాచ్ లోనే 8 రైడ్ పాయింట్స్ స్కోర్ చేశాడు. ఇంకో రైడర్ గా Vinay రేదు ఉంటాడు. పాట్నా జరిగిన మ్యాచ్ లో 2 రైడ్స్ చేసి ఒక రైడ్ పాయింట్ స్కోర్ చేశాడు. ఇప్పుడు మనం 2 కోచెస్ యొక్క పీకేఎల్ రికార్డ్ ఎలా ఉందనేది చూద్దాం. జైపూర్ కి కోచ్ గా నరేందర్ రేదు ఉన్నారు. ఆయన సీజన్ 6 లో హర్యానా టీమ్ కి అసిస్టెంట్ కోచ్ గా ఉన్నారు. సీజన్ 10 అండ్ సీజన్ 11 లో పాట్నా టీమ్ కి హెడ్ కోచ్ గా ఉన్నారు. ఆయన కోచింగ్ లో పాట్నా టీం సీజన్ 10 లో సెమీఫైనల్ కి రీచ్ అయింది అండ్ సీజన్ 11 లో ఫైనల్ కి వెళ్ళింది. టైటాన్స్ కి కోచ్ గా కృష్ణ కుమార్ హుడా ఉన్నారు. ఆయన సీజన్ 6 నుండి పీకేఎల్ లో కోచ్ గా ఉన్నారు. ఆయన కోచింగ్ లో ఢిల్లీ టీం సీజన్ 7 లో ఫైనల్ కి రీచ్ అయింది అండ్ సీజన్ 8 లో ట్రోఫీ విన్ అయింది. లాస్ట్ సీజన్ లో టైటాన్స్ టీమ్ కి కోచ్ గా ఉన్నారు అండ్ టైటాన్స్ టీం 7th place లో ఫినిష్ చేశారు. మరి ఈ మ్యాచ్ లో ఏ టీం విన్ అవుతుంది అనుకుంటున్నారో కామెంట్ చేయండి.